డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPTV ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం వేదముల గురించి సంక్షిప్తంగా చెప్పుకుందాం. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, మన భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా ప్రపంచంలో ఉండే ప్రజలందరికీ తెలియాలి, ప్రతి మానవుడికి కూడా తెలియాలి. సంక్షిప్తంగా అయినా సరే ఆ విషయాలు తెలియాలి. అందుకని సంక్షిప్తంగా ఒక్కొక్క విషయాన్ని గురించి మాత్రం నేను తెలియజేస్తూ ఉంటాను. అంటే మౌలికమైన సిద్ధాంతాలు ఏముంటాయో అది ప్రతి పౌరుడికి కూడా తెలియాలి మన దేశంలో. అందుకు వేదములు, ఈ వేదములు అనేటువంటివి అసలు రాయబడ్డాయా, ఎలా వచ్చాయి, ఏంటి కాల నిర్ణయం ఏంటి అనే విషయం మీద కొందరు పరిశోధనలు చేశారు. కొందరు ఏం చెప్తున్నారంటే ఇవి బీసీఈకి వెళ్తాయన్నమాట, బిఫోర్ క్రిస్టియన్ ఎరా. 6000 సంవత్సరం నుంచి 4000 సంవత్సరాల మధ్యలో ఇవి ఏర్పడ్డాయని ఒక సిద్ధాంతం. ఇంకొకళ్ళు 4000 సంవత్సరాల నుంచి 2500 మధ్యలో ఇవి ఏర్పడి ఉంటాయి అని ఒక సిద్ధాంతం. మరికొంతమంది క్రీస్తు, ఇవన్నీ కూడా బిఫోర్ క్రీస్తు అనమాట, ఇవన్నీ కూడా 2500 సంవత్సరం నుంచి 1500 సంవత్సరం మధ్యలో అని, తర్వాత అలాగే మనం 1500 సంవత్సరం నుంచి 500 దాకా కూడా మనం చెప్పుకుంటాం బీసీఈ ఇవన్నీ కూడా అని కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. అంటే నిర్ణయాలు ఉన్నాయి, కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. స్వర్గీయ బాలగంగాధర తిలక్ గారు ఈ విషయాల్ని ప్రతిపాదన చేశారు. అయితే ఇక్కడ ఆర్థడాక్స్ సంప్రదాయవాదులు ఏం చెప్తున్నామంటే అసలు అవి ఎవరు కూడా రాయరు ఆ వేదాన్ని, అవి చిరకాల అనంతకాలం నుంచి అవి సాగుతూ వస్తున్నాయి అనేది వీరి యొక్క సిద్ధాంతం. అయితే అక్కడ జాకోబి అనేటువంటి ఒక పాశ్చాత్యుడు పరిశోధన చేసి ఆయన ఏమని చెప్తున్నాడంటే మిలియన్ సంవత్సరాలు అయింది అని చెప్తున్నాడు, 50 మిలియన్ అని. అంటే ఏంటి, ఇప్పుడు కాదు, 1 మిలియన్ సంవత్సరాల క్రితం అవి ఉన్నట్టుగా ఆయన కొన్ని ప్రమాణాలతోటి చెప్పాడనమాట. అంటే ఏంటి, 10 లక్షల సంవత్సరాల క్రితం, ఇలా వెనక్కి పోతున్నాయి అనమాట. ఆ జాకోబి అనే పాశ్చాత్యుడి యొక్క సిద్ధాంతం అది. అంటే వీటి గురించి చెప్పిన పాశ్చాత్యుల్లోనే రకరకాల అభిప్రాయ భేదాలు అనేవి ఉన్నాయి. అంటే these dates are approximately అనమాట. ఇవన్నీ ఏంటంటే సుమారుగా ఉంటుందని వాళ్ళు చెప్పారు, ఖచ్చితంగా చెప్పడం. అయితే యాక్చువల్గా ఏంటంటే these Vedas are transmitted to for generations orally అనమాట, బిఫోర్ బీయింగ్ డౌన్. అంటే ఇవి మనం ఏం చెప్తున్నామంటే సంప్రదాయవాదుని సృష్టి ఆది నుంచి కూడా ఇంకా అంతకు ముందు నుంచి కూడా వేద మంత్రాలు అలా వస్తూనే ఉంటాయి. గురువు గారి శిష్యులు చెప్తారు నోటి మాటగా, రాసుకోవడం అనేది ఏమీ లేదు. ఆ వాళ్ళు చెప్తారు, వాళ్ళు వాళ్ళ శిష్యులకి, వాళ్ళు వాళ్ళ శిష్యులకి, వాళ్ళు వాళ్ళ శిష్యులకి, ఇలా పరంపరగా సృష్టి అనాది నుంచి వస్తూనే ఉన్నాయి వేదాలు అనేటువంటి. అంతేగాని these are not composed by human beings, మానవులు ఎవరు కూడా కూర్చుంటే కాదు అని సంప్రదాయవాదులు చెప్తారన్నమాట. మనం చెప్తూ ఉంటాం బ్రహ్మముఖం నుంచి వేదాలు వచ్చినాయని రకరకాలుగా చెప్తూ ఉంటారు అనమాట. వేదం అంటే జ్ఞానము అని అర్థం అనమాట. జ్ఞానం అంతా వాటిలో ఉంటుంది, అందుకని వాటిని వేదము అన్నారు. వేదములు అంటే జ్ఞానస్వరూపములు అని అర్థం అన్నమాట. వ్యాస ఈ వేద మంత్రములన్నీ కూడా సృష్టి ఆదిలో ఒకగా కలిసిపోయి ఉన్నాయి అవన్నీ. వాటిని వ్యాస మహర్షి 4 రకాలుగా విభజించాడు వాటి యొక్క లక్షణాలని బట్టి, డిపెండింగ్ అపాన్ their symptoms అనమాట. వాటి యొక్క లక్షణాలు, ఇదిగో ఈ మంత్రాలకి ఈ లక్షణాలు ఉన్నాయి, ఇవన్నీ ఓ పక్క పెట్టండి, ఈ లక్షణాలు ఉండే ఓ పక్క పెట్టండి. ఈ రకంగా ఏం చేశారంటే 4 రకాలుగా విభజించి వాటికి పేర్లు పెట్టారు. రుక్కు, యజుస్సు, సామ, అథర్వ అని. ఇవి ఋగ్వేదం, ఇది యజుర్వేదం, ఇది సామవేదం, ఇది అథర్వవేదం అని చెప్పి పెట్టారు వ్యాస మహర్షి. పెట్టి వీటిని నలుగురు శిష్యులకి బోధించారు. జైమినుడు, సుమంతువు, పైలుడు, వైశంపాయనుడు అనేటువంటి నలుగురు శిష్యులకి 4 వేదాలని కూడా బోధించాడు. ఋగ్వేదం ఒకళ్ళకి, యజుర్వేదం ఒకళ్ళకి, సామవేదం ఒకళ్ళకి, అథర్వేదం ఒకళ్ళకి చెప్పారు. యజుర్వేదం మళ్ళీ 2 రకాలుగా ఉంటుంది, శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము అని. సరే, అలా ఉంటుంది. వీటిల్లో అన్నీ ఉంటాయి. భూతం భవ్యం భవిష్యచ్చ సర్వం వేదాత్మ సిద్ధ్యతి అని చెప్పి చెప్తారు. అంటే జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, వర్తమానం, అన్ని రకాల విషయాలు కూడా వీటిలో ఉంటే జ్ఞాన స్వరూపములు, జ్ఞానం విజ్ఞానం అంతా ఉంటుంది వాటి. సరే, దాని గురించి ఇవన్నీ విజ్ఞాన స్వరూపాలా, దీంట్లో విజ్ఞానం ఉంటుందా, ఆధునిక విజ్ఞానం ఉంటుందా, జ్ఞానం అన్నారు కదా అనే విషయాలు కూడా మనం చెప్తాం, వాటిని కూడా సమాధానం చెప్తాం అన్నమాట. అలా ఉంచుతాం. వీటికి షడంగములు ఉంటాయి. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము అని ఆ రంగాలు ఉంటాయి. ఒక్కొక్క అంగం చదవడానికి 6 నెలలు, సంవత్సరము, 2 ఏళ్ళు ఇట్లా పడుతూ ఉంటుంది. వ్యాకరణం చదవడానికి 4 ఏళ్ళు, శిక్షకి కొంత, ఛందస్సు కొంతకాలం, జ్యోతిష శాస్త్రానికి కొంతకాలం. ఈ 6 బ్రాంచెస్ అనమాట. వీటిని 6 బ్రాంచెస్ అనమాట. వేదాన్ని ఉంటుంది, అవి 4 రకాలుగా విభజింపబడి వాటికి 6 బ్రాంచెస్ ఉంటాయన్నమాట. అంటే ఒక విద్య నేర్చుకోవాలంటే అనుబంధంగా కొన్ని విద్యలు నేర్చుకోవాలి కదండి. లోకంలో కూడా ఒక డాక్టర్ గారు కావాలంటే దాంట్లో రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయన్నమాట. డ్రగ్స్ ఎలా తయారు చేస్తారో ఉంటాయి, కెమికల్స్ ఎలా కలుస్తాయో ఉంటాయి, వాటి యొక్క కాంబినేషన్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. అలాగే ఎనాటమీ, శరీర నిర్మాణ శాస్త్రం ఉంటుంది, ఏ అవయవాలు ఎట్లా ఉంటాయో తెలుసుకోవాలన్నమాట. కన్ను దాంట్లో ఎన్ని ఉంటాయో దాని గురించి సమగ్రంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క అవయవాన్ని గురించి సమగ్రంగా ఉంటాయన్నమాట. మందులు ఎలా తయారు చేస్తారు, కెమికల్స్, ఇలా అనేక విషయాలు, టెస్టులు ఎలా చేయాలి, ఇలా ఒక విద్యలో పండితుడు కావాలంటే దానికి అనుబంధంగా అనేక విషయాలు తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు వేదములు తెలుసుకోవాలంటే ఈ 6 అంగాలు చదవాలి. ఇవి గురుముఖతః చదవాలి. మనకి మనం చదువుకుంటే చదువు రాదు. గురుముఖత, శిక్ష, వ్యాకరణం ఇవన్నీ ఎంతకాలం పడతాయో అంతకాలం ఇవన్నీ చదువుకుంటూ రావాలి. వచ్చి గురుముఖత వేదాన్ని అధ్యయనం చేయాలి. అవి కూడా ఒక వేద శాఖని నేర్చుకుంటాడు. కొంతమంది 2, 3 కొన్ని కొన్ని భాగాలు నేర్చుకుంటారు. అన్ని వేదాలు సమగ్రంగా 4 షడంగాలతో నేర్చుకోవాలంటే అది ఈ కలియుగంలో మానవ లోకంలో సాధ్యం కాదు. అయితే కొంతమంది 2, 3, 4 వేదాలు నేర్చుకునే పండితులు కూడా ఉంటారు, కొన్ని కొన్ని భాగాలు. ఎందుకంటే అనంతంగా ఉంటాయి వేదాలు, అనంతవై వేదాహ అని ఉంటాయి అన్నమాట అవన్నీ. ఆ అనంతంగా ఉండే వేదరాశిని ఈ మానవ జీవన పరిమాణంతో తెలుసుకోలేం కనుక అనంతములు అనమాట. విజ్ఞానం వాటిల్లో ఉంటుందన్నమాట. షడంగములు కూడా నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నాకనే వాటి యొక్క అర్థాలు చెప్పాలి. వేదమంత్రాన్ని తీసుకుని మనం సాహిత్యంతో లేకపోతే కొద్దిపాటి వైదికంతో గబక్కన మన వైదిక వ్యాకరణం ఉంటుంది, గబక్కన అర్థాలు చెప్పుకుంటూ వెళ్ళిపోయి ఇదే ఈ మంత్రానికి అర్థం అంటే మనకు అర్థమైంది అది అనమాట. మనకు అర్థమైంది అది. ఒక్కొక్క వేదమంత్రానికి అనేక రహస్యమైన అర్థాలు ఉంటాయి. అంటే వాటికి కోడ్ ఉంటుందన్నమాట, డీ కోడ్ చేయాలి వాటిని, చేస్తే కానీ రాదు. మనం చెప్పుకున్న లోగడ కూడా కొన్ని శాసనాలు ఉంటాయి, కొన్ని సంకేతాలు ఉంటాయి, అలాగే కొన్ని మంత్రశాస్త్ర రహస్యాలు ఉంటాయి. వాటితోటి ఏంటంటే మన డీకోడ్ చేయగలిగిన పండితులు కూర్చొని డీకోడ్ చేస్తేనే కరెక్ట్ మీనింగ్ వస్తుందన్నమాట. లేకపోతే ఒక తాళం తీయాలనుకోండి, దానికి రకరకాల లాకర్స్ ఉంటాయన్నమాట.
రెండు తాళాలు ఉంటాయి, ఒకటికి ఒకటికి రకరకాలు ఉంటాయి. ఆ పద్ధతులు టెక్నిక్స్ అనేవి ఉంటాయన్నమాట. వాటి ప్రకారం తీస్తేనే తలుపులు తెలుసుకుంటాయి. అలా వేద మంత్రాలు చేయాలంటే వాటి డీకోడ్ చేయగలిగిన శక్తి ఉండాలి. వాటికి అనేక అర్థాలు ఉంటాయి. ప్రైమరీ మీనింగ్ చూసి మనం చెప్పకూడదు. మామూలుగా అర్థం చేసి దీనికి ఇదే అర్థం కదా అని చెప్పి ఇంతే ఉంటుంది కాబోలు వేదంలో ఏముంది అని మనం అనుకోకూడదు. మనకి తెలియని చాలా మనకి తెలిసింది. అవి తెలియాలంటే వాటి గురించి సమగ్ర పరిశోధన చేయాలి. అందుకని వేదంలోనే ఒక విషయం ఉంటుందన్నమాట. బిభేత్యల్పశ్రుతాద్వేదో మామయం ప్రహరిష్యతి ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్. వేదంలో ఉండే రహస్యార్థాలు తెలియాలంటే మనం ఇతిహాసాలు పురాణాలని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి, లేకపోతే తెలియదు. క్షుణ్ణంగా అధ్యయనం చేయాలంటే మన జీవితం దానికి అంకితం చేయాలి, బాగా తెలియాలండి. అలాగే వేదమాత భయపడుతూ ఉంటుందన్నమాట. వేదములే ఒక మాత, వేదమాత జగజ్జనని ఆవిడ భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళని చూసి నా మంత్రాలకి ఏమర్థం చెప్తారో వీళ్ళు అని భయపడుతుంది. ఒరేయ్ నాకు ఏమర్థం చెప్తారా నాయనా అంటుంది వేదమాత జందరికీ జగజ్జనని ఆవిడ చెప్తుంది. తక్కువ చదువుకున్న వాడిని చూసి భయపడుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళి ఏం చెప్తావురా, ఏ మంత్రానికి ఏ అర్థం చెప్పి ఎలా చేస్తావో అని భయపడుతుంది అన్నమాట. ఏం చెప్పి చెడగొడతావు అని. విభేతి అల్పశ్రుతాద్వేద మామయం ప్రహర్ష, అసలైన అర్థం చెప్పకుండా నువ్వు ఏ అర్థం చెప్తావు అని ఆ వేదమాత భయపడినట్లుగానే ఆ వేద మంత్రాలకి రకరకాల విపరీతమైన అర్థాలు కూడా చెప్పడం జరిగిపోయింది అనమాట. ఆల్రెడీ వేటి వేటికి ఎలా చెప్పారు అనేది మనం నిదానంగా చూస్తాం. అదొక పెద్ద టాపిక్ అనమాట. అది కొంచెం పరిశోధనాత్మకంగా ఆలోచించే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. మనం చెప్పే విషయాలు అందరికీ తెలియవలసిన విషయాలు ఇవి. వేదములంటే ఇవి ఇట్లా ఉన్నాయి, అనంతకాలం నుంచి సాగుతున్నాయి. వీటిలో అనేకమైన విజ్ఞాన శాస్త్ర రహస్యాలన్నీ ఉంటాయి. ఆ వేదాల విజ్ఞానం ఎలా ఉంటుందో మనం ఇంకో చోట చేస్తాం. వీటిని ప్రైమరీ విషయాలు అన్నమాట. ఎందుకంటే అందరూ కూడా దేవుని భక్తులు చాలామంది ఉంటారు. దేవాలయాలకి తీర్థయాత్రలకి ఎంతోమంది భక్తులు ఉంటారండి. వేదాలు ఏంటంటే అని అడుగుతాం, తెలియదండి మాకు అంటారు. పాపం ఆ సదభిప్రాయంతో ఉన్న పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు, ఎన్నో తెలియదు అంటారు. శాఖలు ఎన్ని ఉంటాయంటే తెలియదండి అంటారు. వాటిలో ఏముంటుందండి, ఏమోనండి చాలా గొప్ప అని చెప్తూ ఉంటారు అంటారు. పాపం వాళ్ళు దైవభక్తి కలిగిన వాళ్ళు. సామాన్య ప్రజలు చాలామంది ఉంటున్నారు కదండి. తీర్థయాత్రలు వెళ్తే ఎంతమంది ఉంటారు? లక్షల మంది ఉంటూ ఉంటారు. అలాగే సామాన్య పల్లెల్లో వాటి చాలామంది ప్రజలు భగవంతుని యందు భక్తి ఉండేవాడు, ఈ సంస్కృతిని అభిమానించేవాడు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళు వాణిజ్యం చేసుకోండి, వ్యవసాయం చేసుకోండి, పశువులు పోషించుకోండి, ఏం చేసే వ్యక్తికైనా సరే ఏ వృత్తి చేస్తున్నా ఇవి ఉంటాయని సాధారణంగా మూలంగా తెలియాలి. పరిజ్ఞానం ప్రతి వ్యక్తికి తెలియాలి మన భారతదేశంలో. అందుకని నేను ఆ విషయాల వరకు మాత్రమే చెబుతున్నాను. వీటిని చక్కగా గమనించి మీరు అర్థం చేసుకోండి. స్వస్తి.